Okay, finally reached Punyagiri శివాలయం టెంపుల్. దీని ప్రత్యేకత ఏంటో తెలుసుకుందాం గురుగారి మాటల్లో. సార్ చెప్పండి సార్, ఇది ప్రత్యేకత ఏంటి?
ఇది మహాభారత యుద్ధం జరిగినప్పుడు అమ్మాయి క్షేత్రం.
ఓకే.
పూర్వకాలంలో ఇక్కడ ఈ శివలింగం కింద పాలరాతి శివలింగం నంది కూడా స్వయంభూగా వెలిసి ఉన్నాయి. ఈ శివలింగానికి పాండవులు ఇక్కడ విరాట్ రాజుకులం అని చెప్పేసి ఒక ఆరు కిలోమీటర్ల దూరంలో విరాట్ రాజుకులం అని చెప్పేసి పాండవులు అరణ్యవాసం చేసి అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చి ఈ శివలింగం కింద అభిషేకం చే- ఈ శివలింగానికి నందికి అభిషేకం చేసుకుని అరణ్యవాసానికి వెళ్ళేవారు అనమాట. అయితే ఆ శివలింగానికి నందికి అభిషేకం అవుతున్నప్పుడు జలధార ఉద్భవం అయి వస్తుంది. అక్కడ రాత్రి నుంచి నీరు వస్తుంది అనమాట. అయితే అక్కడ పాండవులు మళ్ళీ స్నానం చేసి ఈ శివలింగం ఎవరు ప్రతిష్ఠ చేశారంటే కుంతీదేవి ఈ శివలింగాన్ని ప్రతిష్ఠ చేస్తుంది. ఈ కుంతీదేవి ప్రతిష్ఠ చేయడం వల్ల మళ్ళీ పాండవులు ఈ శివలింగానికి అభిషేకం చేసుకుని అరణ్యవాసాన్ని చేసేవారు. అలాగే కొంత దూరం వెళ్ళేటట్టయితే అక్కడ త్రినాథ గృహ అని చెప్పేసి ఉంది.
అవును సార్, చూసాను.
అక్కడ ఐదు పొదుగుల మీద నీళ్లు పడుతూ ఉంటాయి అన్నమాట. శివలింగాల మీద నీళ్లు పడుతూ ఉండి అక్కడ త్రినాథ గృహ అని చెప్పేసి అని అంటారు. అలాగే కొంత దూరం ప్రయాణం చేస్తే కోటిలింగాల స్థలం అని చెప్పేసి ఉంది. ఆ కోటిలింగాల స్థలం ఏంటంటే ఈ రోజు లెక్క పెట్టేసరికి కోటి శివలింగాలు ఉన్నాయి. మన్నాడు లెక్క పెట్టేసరికి ఒక శివలింగం తక్కువ. కాశీ కాశీ అంటే మన్నాడు లెక్క పెట్టేసరికి ఒక శివలింగం తక్కువ అనమాట. కాకెత్తుకెళ్ళి కాశీలో పడేసిందని చెప్పేసి అని అంటారు. అందుకే అక్కడ అస్థిగిరి నిమజ్జనం చేస్తే కనుక కాశీలో చేస్తే ఎంతైతే ఫలితం వస్తుందో పుణ్యగిరిలో చేస్తే అంత ఫలితం వస్తుంది. అలాగే కొంత దూరం ప్రయాణం చేస్తే దారగంగమ్మ వారి లోవ అని చెప్పేసి ఆ కిందన ఉందన్నమాట.
అవును సార్, చూసాను.
అక్కడ లోయలో అమ్మవారు స్వయంగా వెలిసారనమాట. కిందన ఒకానొక సమయ సందర్భంలో శృంగవరపు కోట అని చెప్పేసి ఎస్కోటకి శృంగార కోట అని చెప్పేసి పేరు ఉంది. ఆ శృంగార కోటలో ఒక రాజుగారు అక్కడ ఫస్ట్ పూర్వం నుంచి ఉండేవారు. ఆ రాజుగారు అక్కడి నుంచి ఏంటంటే అమ్మవారి జాతర చేద్దామని చెప్పేసి ఒకానొక సమయ సందర్భంలో రాజు ఏం చేస్తారంటే భటుడికి ఒక ఖడ్గం ఇస్తారు. ఆ ఖడ్గాన్ని అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చి ఈ యొక్క రాత్రి పన్నెండు ఒంటి గంట టైం అప్పుడు ఈ పలహారం అంటే ఈ పప్పు అన్నాలు, తర్వాత బూరెలు, గారెలు అన్నీ కూడా ఈ అమ్మవారికి నైవేద్యం పెట్టే టైం అప్పుడు రాత్రి పన్నెండు ఒంటి గంట అక్కడ పెట్టేసి అందరూ కూడా వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత అలాగే అందరూ కూడా వెళ్ళిన తర్వాత ఆ రాజు ఎప్పుడైతే భటుడికి ఖడ్గం ఇచ్చాడో ఆ ఖడ్గాన్ని మళ్ళీ అతనేమో ఇక్కడ మర్చిపోయి కిందకి వెళ్ళిపోతాడు. అయ్యో రాజుగారు ఖడ్గ ఖడ్గం ఇచ్చారు కదా, ఆ టైం అప్పుడు మళ్ళీ ఏం చెప్తాను గుర్తు వచ్చి మళ్ళీ ఆ టైం అప్పుడు పన్నెండు ఒంటి గంట టైం అప్పుడు ఇక్కడికి వచ్చి తలుపులు తీస్తే ఎవర్రా ఏంటి అని చెప్పేసి ఈ అమ్మవారు అందరూ కూడా అక్క చెల్లెలు అందరూ కూడా భోజనం చేసే టైం అప్పుడు తలుపులు తీస్తారు. తలుపులు ఎప్పుడైతే తీసేసరికి అందరూ కూడా శిలల కింద మారిపోతారు. శిలల కింద మారిపోయేసరికి ఎవర్రా ఏంట్రా ఎందుకు వచ్చావు అని అడిగితే, అమ్మ రాజుగారు ఖడ్గం ఇచ్చారు, ఆ ఖడ్గాన్ని నేను ఇక్కడ విడిచిపెట్టి వెళ్ళిపోయాను అని చెప్పేసి అంటే కనుక నీ ఖడ్గం అక్కడే ఉంది, నువ్వు తీసుకుని వెళ్ళిపో, కానీ కనుక ఇక్కడ ఇక్కడ ఎవరే ఉన్నారు ఏంటి ఉన్నారు అని చెప్పేసి నువ్వు ఎవరికైనా చెప్తే కనుక నీ తలకాయ వెయ్యి చెక్కలు అయిపోతుందని చెప్పేసి అమ్మవారు చెప్తారు. ఎప్పుడైతే అమ్మవారు చెప్తారో సరే అమ్మా అని చెప్పేసి అక్కడ ఉన్న ప్రసాదాలు కొద్దిగా నోట్లో వేసుకుని ఆ స్వామి వెళ్ళిపోతాడు. ఆ భటుడు వెళ్ళిపోతాడు. ఆ భటుడు ఎప్పుడైతే వెళ్ళిపోయాడో ఈ ఖడ్గాన్ని చూసి ఆ రాజు పన్నెండు ఒంటి గంట టైం అప్పుడు నువ్వు ఎవరినో చంపేశావు, నువ్వు నిజం చెప్తావా చెప్పవా అని చెప్పి వాడి చేత ఎప్పుడైతే నిజం చెప్పిస్తాడో వెంటనే వాడి తలకే వెయ్యి చెక్కలు అయిపోతుంది. ఎప్పుడైతే అయిపోయిన తర్వాత అయ్యి అప్పుడు అమ్మవారు ఒకసారి వచ్చి ఉగ్రరూపం దాల్చి అమ్మవారు ఒక రావి చెంబు కింద విసురుతారు. విసిరేసిన తర్వాత ఈ చెంబు ఎక్కడైతే పడిందో అక్కడే జాతర చేయండి, మీరందరూ కూడా ఇంత దూరం రావవసరం లేదని చెప్పేసి ఆ రాజుగారు స్వప్నంలో కనబడతారు, అంటే కల్లో కనబడతారు. ఎప్పుడైతే కల్లో కనబడేసరికి వెంటనే ఈ రావిచెంబు మర్నాడు ఉదయం చూసేసరికి కింద పడుతుంది, ఎస్కోట శృంగవరపు కోటలో పడుతుంది. అప్పటి నుంచి కూడా ఆ రావిచెంబు కింద స్థాపితం చేసి పైన విగ్రహాన్ని ప్రతిష్ఠ చేస్తారు. రెండు సంవత్సరాలకు ఒకసారి జాతర చేస్తారు, చాలా వైభవంగా చేస్తారు.
అవును సార్.
ట్రైబల్స్ అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ అమ్మవారికి పూజలు అవి చేసుకుంటారు. కిందన ఎస్కోట్లో ఉన్న వాళ్ళందరూ కూడా గ్రామ దేవత కింద ఆవిడని నిర్ణయించుకుని ఆ వాళ్ళందరికీ కూడా అక్కడ పూజలు పురస్కారాలు రెండు సంవత్సరాలకు ఒకసారి జాతర చేస్తారు. అలాగే రోజు కూడా మంగళవారం మంగళవారం కూడా అమ్మవారికి పసుపు కుంకాలు ఇచ్చి తీర్థప్రసాదాలు స్వీకరించి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్య భోగభాగ్యాలతో కూడా ఈ ఎస్కోట్లో ప్రజలందరూ కూడా తొలుతూగుతూ ఉంటారు. అలాగే శివరాత్రికి ఇక్కడ శివరాత్రికి మహా మహావైభవంగా పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార, పళ్ళరసాలతో మహావైభవంగా అభిషేకం జరుగుతుంది. మూడు గంటలకు అభిషేకం జరుగుతుంది. రాత్రి లింగోద్భవ కాలంలో కూడా ఒంటికి పన్నెండున్నర ఆ టైంకి పన్నెండు గంటలకి స్వామివారికి లింగోద్భవ కాలంలో కూడా చాలా విశేషంగా అభిషేకం జరుగుతుంది. దానికి లక్షలాది మంది జనాలు శివరాత్రి ఒక్క పూట కూడా లక్షలాది మంది జనాలు వస్తారు. వచ్చి స్వామివారి అనుగ్రహం తీసుకుని స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకుని అలాగే కార్తీక మాసంలో కూడా స్వామివారు ఆ యొక్క నెల పదిహేను రోజులు కూడా జనాలు అలా అంటే ఎప్పుడు దసరా ప్రారంభం అవుతుందో కూడా దసరా ప్రారంభమైన దగ్గర నుంచి డిసెంబర్ వరకు కూడా జనాలు అలా వస్తూనే ఉంటారు. ఒక లక్ష మంది జనాలు అలా వస్తూనే ఉంటారు. వచ్చి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించుకుని ఆయురారోగ్యాలు అష్టైశ్వర్య భోగభాగ్యాలన్నీ కూడా తొలతూగుతూ ఉంటారు అన్నమాట.
సార్, ఇక్కడ వాటర్ వస్తుంది అన్నారు, కానీ అది ఎక్కడి నుండి వస్తుంది తెలియదు అని అన్నారు.
అది ఎవరికి తెలియదు.
ఇప్పటికీ కూడా తెలియదు అని మిస్టరీ అన్నారు.
ఎవరు ఈ శివలింగం కింద నుంచే నీళ్ళు వస్తాయి, కానీ ఎక్కడి నుంచి వస్తున్నది ఎవరికి తెలియదు.
అవును సార్, అది చాలా మిస్టరీగా ఉందన్న, ఇప్పటికీ కూడా తెలియదు.
అంతే. ఆ నీళ్లు తాగవలసింది, చాలా ప్యూర్ అనమాట, క్యూట్ అనమాట.
అవును, అవునా?
ఇంత చాలా శక్తి వస్తుంది కూడా, ఆ నీళ్ళకి శక్తి వస్తుంది.
అవును సార్, అవును
ఆ నీళ్ళతో ప్రతిరోజు మేము వంట వార్పులు స్వామివారికి భోగాలు అన్నీ ఇక్కడ కూడా చేసుకుంటూ ఉంటాం.
అవును. Okay sir, thank you sir.
Welcome.